హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చక్కటి బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. బీరకాయ పప్పు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే, మళ్ళీ బీరకాయ పప్పు ఆవకాయ పచ్చడి ఏంటి అనుకుంటారా? అదే అదే ఇది ఇదే అబ్బా, చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడిలో, సారీ మామిడికాయ పచ్చడిలో నెయ్యి వేసుకుంటే ఎంత బాగుంటుందో మీకేం తెలుసు, తెలుసులే అందరికీ. కానీ అసలు ఈ పచ్చడి ఉంటే మనకు ఇంకా ఏ పప్పులు ఏ ఉప్పులు అక్కర్లేదు. నెయ్యి వేసుకొని ఈరోజే నెయ్యి చేసిన అండి, మంచిగా వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకొని తింటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. పప్పు లావాయి సంగతి తర్వాత పెట్టుకుందాంలే, కానీ ముందైతే మనకి టేస్ట్ మనకు నచ్చిన విధానంగా తినేద్దాం, సరేనా? చూడండి, ఆవకాయ పచ్చడిలో ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం, బాగుంటుంది కదా. ఇలా చేతిలో వేసుకొని అసలు ఎంత బాగుంటుందో వేడి వేడి అన్నంలో. కాకపోతే పొగలు రావట్లేదు, కొంచెం నేనే చల్లారినాక తిందామని చెప్పేసి వదిలేసా. మరీ వేడిగా ఉంటే తిన్నెగ్గున అవ్వట్లేదు. ఇలా కలుపుకొని తింటుంటే ఉంటుంది. అసలు ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలా మామిడికాయ ముక్క సౌండ్ వస్తుందా కరకర అంటూ మామిడికాయ ముక్క తింటుంటే? పప్పు కూడా చాలా బాగుంది, పప్పులో కూడా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి బీరకాయ పప్పు వేసుకొని తింటే సూపర్ ఉంది. మీ భోజనాలు అయినా అయిపోయింటాయిలేండి, నాదే లేటు. మేము రోజు రెండున్నర ఖచ్చితంగా అవుతుంది టైము. వంట లేటా ముందా కాదు, టైం అయితే లేటే అవుతుంది.